అనుకున్నవన్నీ అనుకున్న దానికంటే అధికోధికంగా అసలు ఊహకు అందనంతగా పూర్ణాహుతి ద్రవ్యాలు కానీ మనం మీరు తీసుకొచ్చినటువంటి బూరెలు కూడా అమ్మవారికి పీకల దాకా పెట్టేశాం. పీకలు కాదు, ఇంకా నింపేశాం. ఆయనకి ఎలా అయితే నిన్న అరటిపళ్ళు నింపామో అమ్మవారు కానీ అంతా తిని ఆహుతైపోతూ ఉంది అది. అలాగే ఇంకా ఎక్కువ ఉండిపోయి అవన్నీ కూడా అమ్మవారికి సమర్పణ చేసి మీ అందరికీ మహాప్రసాదం సమయంలో మీ అందరూ అది స్వీకరించాలని పెట్టాము. ఈ కార్యక్రమం ఇంతలా జరగడానికి మీ అందరికీ అర్థమై ఉంటుంది. బగళాముఖి అమ్మవారి గురించి రాస్తూ అడుక్కునేవాణ్ణి మహారాజుని చేస్తుంది అని, ఒక అజ్ఞానిని ఒక సుజ్ఞానిగా మారుస్తుంది. అలాగే ఈరోజు ఇంత కార్యక్రమం ఇంత విజయవంతం అవ్వడానికి ఎక్కడ ఎవరికైనా ఒక గీత అయినా కలిగిందా? ఒక గీత కలిగిందా? చేతులెత్తి చెప్పండి ఎవరికన్నా. ఏమైనా తేలు, జర్రి, పాము, పులి, సింహం, నక్క, కుక్క, పిల్లి రానివ్వండి, అవన్నీ మన అమ్మవారికి వాహనాలే. అవి మనల్ని ఏం చేయవు. మనం అమ్మవారి దగ్గర ఉన్నాం మనం. అర్థమైందా? మనలో ఎవరో ఒకళ్ళు ఏదో ఒకటి లేపి బ్యాగో లేకపోతే ఇంకొకటో వాళ్ళు వాళ్ళు ఆలోచించుకునే ఆలోచనలకి మనం కంగారు పడిపోతుంటాం. మనం ఈ క్షేత్రం ధర్మక్షేత్రం, కొన్ని వేల గోవులు సంచరించి నడయాడి ఆనందంగా ఇక్కడ క్షీరధారలు కురిపించి ఇంత సుభిక్షమైనటువంటి చారిత్రకమైనటువంటి మహాశక్తి యాగం ఇక్కడ నిర్వహించడానికి అవి తపస్సు చేసి వెళ్ళాయి. అవి చేసిన తపస్సుని మళ్ళీ ఇక్కడున్న ప్రతి తల్లి అందిపుచ్చుకొని అక్కడ గోమాత చేస్తే ఇక్కడ ఆ శ్రీమాత ఇంతమంది మాతల్ని కూర్చోబెట్టి చేయించుకుంది. మనకు భయం ఎందుకండి? ఆవిడ మీద అనుమానం ఉంటే, ఆవిడ మీద అపనమ్మకం ఉంటే భయం ఉండాలి. నిర్భవ భవనాశిని కదా ఆవిడ. భవము లేనిది, ఏ సంసారము లేనిది, ఏ భయము లేనిది. ఆవిడ భయనాశిని, అసలు సమస్త భయాల్ని పోగొట్టేది. అంటే మనము ఆవిడ్ని నమ్ముతున్నాం కానీ ఆవిడికి అంకితం కాలేదు మనం.
నేను ఇదే నేర్చుకున్నాను. ఒకప్పుడు నమ్మానే కానీ అంకితం కాలేదు. ఏది పోని నాకు ఆవిడే అనేటువంటి ఆ దృఢమైన ఆ అంకిత భావం కావాలి. అది నమ్మకము కాస్త అంకితం కావాలి అని అంటే అక్కడే చాలా పెద్ద సాధన జరగాలి లోపల. అది బయట మాటలతో కాదు. నమ్మకం, నేను నమ్మానండి, నమ్మకం కదలొచ్చు, కానీ అంకితమైతే ఇంక మళ్ళీ కదలిక ఉండదు, అంతే కదా. అలాంటిది మనం అమ్మ పట్ల అంతే అంకిత భావంతో మీరు లేకపోయి ఉంటే ఈరోజు ఈ కార్యక్రమం జరిగేది కాదు. మొదట్లో నమ్మారు, తర్వాత మిమ్మల్ని మీరు అమ్మకి అంకితం ఇచ్చుకున్నారు. అమ్మ నేను నీ బిడ్డని అనే భావనతో అంకితం ఇచ్చుకున్నారు. కానీ ఆ అంకిత భావాన్ని మీరు ఇంకా లోపల దృఢపరచుకోండి. అలాగే మనం ప్రతినిత్యం మనం శ్రీపీఠం యూట్యూబ్ ద్వారా ప్రతిరోజు మీరు ఎక్కడున్నా సరే, ఎంత పని మీద మీరు వెళుతున్నా, ప్రయాణంలో ఉన్నా, ఒక్కసారి మీకు అక్కడ సిగ్నల్స్ దొరుకుతూ ఉన్నప్పుడల్లా శ్రీపీఠంలో ఆ లలిత ఒక్కసారి వినేయండి. ఆ పది గంటలకు ప్రారంభం చేస్తాము, పదిన్నర కల్లా పూర్తయిపోతుంది లలితా సహస్రము ఖడ్గమాల. నేను ఎందుకు చెప్తున్నానో మీరు వినండి. కొన్ని రోజులు అది వినగా వినగా మీకు నోటికి వచ్చేసి ఒక్క అక్షర దోషం లేకుండా చక్కగా పలుకుతూ దాని అర్థాన్ని మనం గ్రహిస్తూ, దాని అర్థాన్ని మనం ఆకలింపు చేసుకుంటూ, దాన్ని మనం ఏ రకంగా దాన్ని ఆకలింపు చేసుకుంటూ మనం అమ్మవారికి ఎంత అంకిత భావంతో ఉంటే దాని యొక్క ఫలితం ఇప్పుడు ఈ మహాశక్తి యాగం మీ కళ్ళ ముందు కనిపిస్తుంది. నిర్ధనుడవ్వాలి, అప్పుడే నేను అది నడుపుతాను అని ఆవిడ ప్రతిజ్ఞ. అలానే చేశాను. నేను చేస్తూ ఉంటే నా పక్క వాళ్ళు ఎవరికీ కూడా నమ్మకం లేదంటే నమ్మకం సన్నగిల్లేది. ఏమో స్వామీజీ అంటున్నారు, స్వామీజీ అంటే నమ్మకమే మాకు, కానీ స్వామీజీ ఇంత పెద్ద సాహసం చేస్తున్నారు. నేనేం చేయలేదు, అది అంతా ఆవిడ చేయించింది, ఆవిడ నడిపించింది, ఆవిడ కూర్చుంది, ఆవిడే వచ్చింది, ఆవిడే ఇన్ని తలకాయలతో తినింది, ఆవిడే ఇన్ని చేతులతో అర్చన చేసుకుంది, ఆవిడే ఇన్ని బుర్రలతో ఆలోచన చేసింది, ఇన్ని కాళ్ళు ఆవిడే చేసిన చేతులు ఆవిడే, తిన్న నాలుక ఆవిడే, చేసిన పూజ చేసినటువంటి మంత్రము ఆవిడే, అన్నీ ఆవిడదే. బ్రహ్మార్పణం బ్రహ్మహవిహి బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధిన అని. అంటే మనది నిజంగా చెప్పాలంటే ఒక అణువు కూడా మనదేం లేదు, ఆవిడే నడిపించింది. మనం ముప్పై రోజులు ఒక కార్యక్రమం ఇల్లు వదిలేసి రోజు ఆరు గంటల సేపు సుమారు అంటే మీరు ఇక్కడికి తొమ్మిది గంటలకి చేరుకోవాలంటే మీ ఇంట్లో మినిమం ఎనిమిది గంటలకు బయలుదేరాలి. మళ్ళీ మీరు ఇంటికి ఇక్కడ నుంచి భోజనం చేసి ఇక్కడ నుంచి కదిలి మీ ఇంటికి చేరుకునేటప్పటికి రెండున్నర మూడు అవుతుంది. అంటే ఉదయం ఎనిమిది గంటలకు వదిలితే మధ్యాహ్నం మూడు గంటలకు ఇంటికి చేరుకోవడం అంటే ఎన్ని గంటలది? ఏడు గంటలు మినిమం సుమారుగా. ప్రతిరోజు ముప్పై రోజులు ఒక ఏడు గంటల పాటు. ప్రపంచంలో ఎవరైనా అలాంటి పని చేస్తే అది కూడా తపస్సు అని అంటాం. అందులో ఆ ఏడు గంటలు మీరు అమ్మవారి యొక్క స్మరణతో, అమ్మవారి యొక్క అర్చనలు, అమ్మవారి యొక్క ప్రసాదం తీసుకుని, అమ్మవారి యొక్క యాగాన్ని చూసి, అమ్మవారి యొక్క రూపాన్ని చూసి, అమ్మవారి యొక్క స్మరణలో అలా గడపడం అని అంటే ఈ ఏడు గంటల ప్రభావం మీరు ఇంటికి వెళ్ళిన ఇరవై నాలుగు గంటలు ఆ ప్రభావం మీ మీద పడుతూనే ఉంది కదా. మళ్ళీ రేపు ఎప్పుడు వెళ్ళిపోదామా, లేదా సాయంత్రం దీపోత్సవానికి ఎప్పుడు వెళ్దాం మనం అని ఒక సంకల్పం. అంటే మనల్ని ఇంతలా మనల్ని లాక్కొచ్చి ఇన్ని చేయించుకుందంటే ఆవిడ మనకేదో ఇవ్వబోతుంది మీ అందరికీ. ఆవిడ ఎంచుకుంది, ఆవిడ ఎంచుకుంది కాబట్టే రేపు పంచుకుంటుంది ఖచ్చితంగా. మిమ్మల్ని ఆవిడ దగ్గర పెంచుకుంటుంది, అందులో ఏం అనుమానం లేదు. ఆవిడ ఎంచుకుంటేనే మనం ఇది చెయ్యగలం. దైవము అనుకుంటేనే మనం దైవ కార్యాన్ని కూడా మనం నిర్వహించగలం. ఆవిడ సంకల్పం లేకపోతే ఏదీ జరగదు. ఆవిడ స్మరణ లేకపోతే ఏది కదలదు. ఆవిడ యొక్క ఉనికి లేకపోతే అన్నీ నిర్జీవమే. కాబట్టి మనం బ్రతికే బ్రతుకులో లోపలికి గాలి వెళుతుంది, బయటికి గాలి వస్తుంది. ఆ గాలి మనదే చెప్పండి? ఇల్లు మనదంటున్నాం, ఈ శరీరం మనదంటున్నాం, బట్టలు వేసుకున్నది మనం అంటున్నాం, బంగారం మనదంటున్నాం, పేరు మనదంటున్నాం, పదవి మనదంటున్నాం, ఇవన్నీ మనవి మనవి అంటున్నాం కదా. అసలు మనం బ్రతికుండడానికి కారణం ఏంటి? ఏమిటి అసలు కారణం ఏంటి? గాలి, ప్రాణం. అది మన ఇంట్లో ఎక్కడైనా కొని పెట్టుకున్నామా చెప్పండి? లేకపోతే మన తాత మన నాన్నకిస్తే మన నాన్న మనకిచ్చి అలా వారసత్వం వచ్చినటువంటి ఆస్తిపాస్తుల్లాగా ఆ గాలి ఏమన్నా మనకి ఇచ్చెళ్ళారా? వాళ్ళు మనం తినడానికి తిండేమన్నా ఇవ్వచ్చు, ఉండడానికి ఇల్లు ఇవ్వచ్చు, కట్టడానికి బట్ట ఇవ్వచ్చు, కానీ బ్రతకడానికి గాలి ఇచ్చింది అమ్మ. ఆ గాలే లేకపోతే వాళ్ళు ఏమి ఇచ్చినా అది గాల్లో కొట్టుకుపోయేది అంతే కదా. మరి ఆ గాలి ఆవిడిచ్చి ఆడిస్తూ ఉంది. ఆ గాలిని లోపలికి తీసుకెళ్ళి దాన్ని బొగ్గు పులుసు వాయువుగా మార్చి బయటికి నెడుతుంది. మరి అది ఆవిడ ఆ పని చేయగలుగుతుందంటే మనల్ని ఎంపిక చేసుకునేది ఆవిడే కదా. ఆవిడ శక్తి లేకపోతే జరుగుతుందా? కాబట్టి ఆ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, నా లోపలికి గాలి వెళుతుందంటే ఆ గాలి నాది కాదు, లోపలుండి ఆ గాలిని ఎవరైతే అడుగుతూ ఉన్నారో, నాకు గాలి కావాలి, గాలి కావాలని, నాకు తెలియట్లేదు, ఆ గుండె అడుగుతూ ఉంది ప్రతి క్షణం. అది తీసుకుంటుంది, ఊపిరితిత్తులు తీసుకుంటుంది, లోపలికి వెళుతుంది, ఆ పని చేయిస్తూ ఉంది. ఆ తర్వాత ఆ గాలి బయటికి వెళ్ళిపోతుంది. నాకు తెలియకుండానే నాకు బ్రతుకుని నిలబెట్టినటువంటి ఆ అమ్మకి నాకేం కావాలో దాన్ని నాకు ఇచ్చి నన్ను నిలబెట్టుకోలేదా అమ్మ? ఒకటి ఆలోచన చేయండి. అలాంటి అమ్మకి మనం సరెండర్ అవ్వగలిగితే, శరణాగతి అయితే, అంకితమైతే దానికి మించిన శక్తి లేదు. కాబట్టి మనందరం నా సంకల్పము, నా అంటే అక్కడ paripoornanandaగా నేను అనట్లేదు, అమ్మ కల్పించిన సంకల్పం ఒక కోటి మందిని అమ్మతో కలిపే ప్రయత్నం. ఇప్పుడు మనకు దానికి పునాది ఈ మహాశక్తి యాగం, అవునా? దానికి పునాది మహాశక్తి యాగం. ఇందాక ఆవిడ పాడిందే పారిజాత కుసుమాలు దోసిల చేపట్టి, అంటే పారిజాత కుసుమాల్ని చేతిలో పట్టుకుని నీ ఎదురుగుండా నిలబడ్డాను అని పాడింది కదా ఆవిడ పాట అర్థం. నేను అమ్మ ముందు అదే ప్రతిరోజు అనుకుంటానమ్మా, ఓ పదహారు వేల మందిని నీ ఎదురుగుండా నిలబెట్టి, నీ ఎదురుగుండా కూర్చోబెట్టి వాళ్ళ చేత నీ నామాన్ని పలికిస్తూ పలికించే అదృష్టం ఇచ్చావు. వీళ్ళని నేను పెంచి, ఎవరైనా ఎవరైనా ఇప్పుడు మీరు పిల్లలకి ఒక వంద రూపాయలు ఇస్తే వాళ్ళు వెయ్యి చేస్తే మీకు ఎంత ఆనందం. మీకు కావాలని కాదు వెయ్య, కానీ వాడు ప్రయోజకుడయ్యాడని కదా. ఇప్పుడు అమ్మ నాకు పదహారు వేల మందిని ఇచ్చింది, నేను దాన్ని లక్ష మందిని చే పెంచగలిగితే నేను అమ్మకి ప్రయోజకుడినైనట్టు. అందుకే కార్యక్రమం అమ్మతో అమ్మతో మీకు రేపు శ్రీపీఠం నుంచి ఏటీఎల్ అని వస్తుంది. ఏటీఎల్ అంటే ఏదో అనుకోకండి, ఏటీఎం వేరే, అర్థమైందా? ఏటీఎం అంటే మనకు ఎనీ టైం మనీ ట్రాన్స్ఫర్ అని ఏటీఎం అని. కానీ ఏటీఎల్ అంటే అమ్మతో లక్ష మంది, అమ్మతో ఏ తో టీ లక్ష మంది ఎల్. ఏటీఎల్ అంటే మీ అందరి దగ్గర ఏటీఎం ఉన్నా లేకపోయినా కంగారు పడకండి, కానీ ఏటీఎల్ ఉంటే ఎప్పటికీ మనం హాయిగా ఉంటాం. కాబట్టి అమ్మతో లక్ష మంది అనే కార్యాన్ని పెట్టి ఆ ఒక మహాయజ్ఞం మీరు ఊహించండి. ఇప్పుడు మనం ముప్పై రోజులు చేసింది మూడు గంటల్లో ఇదే క్షేత్రంలో చేయబోతున్నాం. లక్ష మంది కూర్చునే ఏర్పాట్లన్నీ జరిగిపోయింది, సంకల్పం అమ్మది జరిగిపోయింది, దానికి ఆలోచన జరిగిపోయింది. మీరు చేయాల్సిందల్లా ఇక్కడున్నటువంటి ప్రతి వ్యక్తి తొమ్మిది మందిని మీ ఇంటికి పిలిపించుకుని వాళ్ళని మీరు సత్కరించి, అంటే వాళ్ళకి ఇవ్వాల్సిన అతిథి సత్కారం ఇచ్చి వాళ్ళని తొమ్మిది మంది అమ్మల్లా మీరు భావించి, అది మీ మిత్రులే కావచ్చు, మీ సొంత అక్క చెల్లెళ్ళే కావచ్చు, మీ అమ్మ కావచ్చు, మీ అత్తగారు కావచ్చు, మీ ఆడపడుచు కావచ్చు, మీకెవరైనా కావచ్చు, తొమ్మిది మందిని మీరు మీతో మీ ఇంటికి రప్పించి స్నానం పానం చేయించి వాళ్ళకి ఏదైనా ఆహారం అయితే ఆహారం ఇచ్చి ఏదిచ్చి ఆ తొమ్మిది మందిని తీసుకొని మీరు ఇక్కడికి రండి. వాళ్ళందరికీ మీరు కట్టుకున్న ఈ దీక్షా వస్త్రం ఏదైతే ఉందో దాని గురించి మేము త్వరలో కంపెనీ వాళ్ళతో మాట్లాడతాం. ఇంకా పది నెలలు ఉంది కాబట్టి ముందు ఈ లక్ష మంది రిజిస్ట్రేషన్స్ అయినప్పుడు మేము నెంబర్స్ ఇస్తాము. ఆ కోడింగ్ ప్రకారం మీకు ఆ దీక్షా వస్త్రాలు కూడా మేము ఏర్పాటు చేస్తాము. వాళ్ళకి మీరు వచ్చి తీసుకుని వాళ్ళకి అందజేసుకోండి ఆ తొమ్మిది మందికి. కాబట్టి ఆ కార్యాన్ని చేస్తే ఆ లక్ష మందిని అమ్మ ముందు కూర్చోబెట్టి వంద కోట్లు మూడు గంటల్లో చేయగలిగితే అది ప్రయోజనకరమా కాదా? అది మనం సాధించే విజయమా కాదా? ఇప్పుడు సాధించింది జయం, మనం విజయదశమి ముందు సాధించబోయేది విజయం. ఆ తరువాత కోటి మందిని కలిపేది దిగ్విజయం. అర్థమైందా? కాబట్టి అది మనం చేయబోయేటువంటి కార్యం, అమ్మ కోసరం మనం చేయబోయేది. కాబట్టి మనం ఈ మహాశక్తి యాగాన్ని నిష్కల్మషంగా నిస్వార్థంగా ఈ యాగము యొక్క ఫలితం ఎవరైతే ఇక్కడ ఒక తపస్సులా ఆచరించారో, ఎవరైతే దీనికి వెన్నంటుండి సహకరించారో, ఎవరైతే దీనికోసం అన్నీ విడిచిపెట్టి ఇక్కడికి వచ్చి రేయింబవళ్ళు కష్టపడి శ్రమించారో, ఎవరైతే ఋత్విక్కుల రూపంలో, పండితుల రూపంలో, సాధువుల రూపంలో, మహాత్ముల రూపంలో, భక్తుల రూపంలో ఇక్కడికి వచ్చి వారి యొక్క సేవను అందించారో, ఎవరైతే సంగీత విద్వాంసులు కావచ్చు, వాయిద్య విద్వాంసులు కావచ్చు, అలాగనే నృత్య విద్వాంసులు కావచ్చు, నాట్యాచార్యులు కావచ్చు, నాట్య బృందం కావచ్చు, వాళ్ళందరూ వచ్చి వాళ్ళ వాళ్ళ సేవలు అందించారు. ఎవరైతే వంట వాళ్ళు, వాళ్ళ కాళ్లకు దండం పెట్టాలి. ముప్పై రోజులు మనకు ఒకేలాంటి ఆహారాన్ని. ఒకసారి భగవాన్ దొరికితే, భగవాన్ ఒకసారి రమ్మనమంటే, భగవాన్ అని ఆయన పేరు, పేరు భగవాన్. ఆయన చూస్తే ఒక పుల్లలాగా ఉంటాడు. మొత్తం అందరికీ అతను ఒక్కడే హెడ్. అతను అతను చేశాడు. ఒరిస్సా బ్రాహ్మడు, అక్కడి నుంచి తీసుకొచ్చి అతనికి ఒక పద్ధతిగా ఎక్కడ ఒక దుర్వ్యసనం లేని ఒక మంచి సహృదయమైన వ్యక్తి. ఎంతమంది వచ్చినా నవ్వుతూ చేస్తాడు. మీరు నాకేమి ఇస్తారు అని అడగలేదు. నాకు నిజంగా అమ్మవారి అదృష్టం ఏంటంటే నన్ను ఎవరు నాకు ఇంత ఇవ్వండి అని అడగరు. ఎందుకంటే ఉన్నదంతా ఈయన పనిచేస్తాడని అందరికీ నమ్మకం. ఏది ఉంచుకోను, పంచుతాను. అలాగే ఈ యాగము, మహాశక్తి యాగము యొక్క ఫలితాన్ని కూడా ఇందులో పాల్గొన్న వాళ్ళు ఆన్లైన్లో కూర్చుని ఇక్కడికి రాలేకపోయినా మనస్సంతా ఇక్కడ ఉంచి దాన్ని చూసేటువంటి వాళ్ళు, అది ఎన్ఆర్ఐస్ కావచ్చు, ఇక్కడ వాళ్ళు కావచ్చు, ఎవరైనా ఈ మహాశక్తి యాగంతో ఏదో రూపంగా కనెక్ట్ అయిన ప్రతి వ్యక్తికి నాకు ఇందులో ఒక్క అంశ కూడా నాకు ఫలితంతో పని లేదు. నాహం కర్త నాహం భోక్త. ఈ యాగ ఫలం మొత్తం మీ అందరికీ దక్కాలని అమ్మవారి పాదాల సాక్షిగా వేడుకుంటున్నాను. అలాగే ఈ యాగానికి నేను చెప్పగానే ముప్పై రోజులు ఒకసారి పైకిలే బిందు బిందు మాధవ్ శర్మ, ఇది అయిన తర్వాత ఆయన యొక్క వివరణ మీకు శ్రీపీఠంలో తెలుపుతాం. ఒక నాకు పరిచయం ఉన్నటువంటి జ్యోతిష్య విద్వాంసుల్లో ఏ రూపాయి ఆలోచించకుండా ఆశించకుండా ప్రతి ఒక్కరికి తన వంతు జ్యోతిష్యాన్ని చెప్పి వాళ్ళ జీవితాల్లో మంచి జరగాలని వాళ్ళకి మంచి మార్గదర్శనం చేసేటువంటి గొప్ప సాధకుడు, వేద పండితుడు. అయితే ఆయన వేదాన్ని పూర్తి చేసి వాళ్ళ పిల్లల్ని మళ్ళీ వేద భవనంలో పెట్టి చదివిస్తూ ఉన్నాడు. ఆయన ఎప్పుడు ఇలానే ఉంటాడు, ఒకేలాగుంటాడు. ఆయన ఎవరన్నా ఏదన్నా డబ్బు పట్టుకెళ్తే పట్టించుకోడు వాళ్ళని. ఒకవేళ ఎవరైనా చెయ్యాలి అని అంటే అక్కడికి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఏదో ఒకటి అక్కడ పడేసి రావాలి, ఏదో అక్కడ ఉన్నటువంటి దాంట్లో ఏదో పెట్టి రావాలి. అలాంటి ఒక మంచి ఉత్తమ సాధకుడు. నేను అతన్ని ఎంచుకున్న దీనికి ఆచార్యుడిగా కూర్చోవాలి, దీనికి అతను కూర్చుంటే మంచిది. ఎందుకంటే నేను ఈ యాగాన్ని కేవలం ఒక వైదిక క్రతువు అనే దృష్టితో చేయలేదు, ఒక ఆధ్యాత్మిక సాధనకి ఇది వేదిక కావాలి. అంటే మనలో మార్పు రావాలి, మనలో పరిణితి రావాలి. కేవలం ఒక కర్మగా చేసేసామనుకోండి, ఏముంది కర్మ, యజ్ఞము, సమిధలు, ఆజ్యము, దానికి చరువు, పురోడాశాలు, అవి ఇవి అన్నీ కూడా హవిస్సులు అన్నీ వేసేస్తాము, పూర్ణాహుతి చేసేస్తాం, పోసేస్తాం, దక్షిణ ఇచ్చేస్తాం, అందరం భోజనం చేసాం, వెళ్ళిపోయాం. ఆ యజ్ఞము ఫలితం ఏమిటో మనకు తెలీదు, అది ఎలా ఉంటుందో. కానీ ఈ యజ్ఞం అనే భావనతో మన లోపల ఒక యజ్ఞం జరగాలి. మన లోపల యజ్ఞం ఏం జరగాలి? మన లోపల ఒక సంస్కరణ, మన లోపల ఒక పరిణితి, మన లోపల ఒక మార్పు, ఇది మనకు జరగాలని సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి ఆయన్ని ఆచార్యుడిగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అమ్మ వెనకాల వాళ్ళు మెల్లగా భోజనానికి వెళ్ళొచ్చు, మీరు వెళ్ళొచ్చు.
అలా కానీ మాతో పాటు సమానంగా ఆయన ప్రసాదాలు చేసిన అన్నీ కూడా.
మీరు వెనకాల వాళ్ళు ఎవరైనా భోజనానికి వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చమ్మా, ప్రసాదానికి వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు, అయిపోతుంది ఒక పది నిమిషాల్లో. అలాగే ఇక్కడ ఆయన ఎక్కడ భేషజం పెట్టుకోలేదు, వాళ్ళతో పాటు వడ్డన చేసేవాడు. అవసరమైతే ఆయన ఎంగిలి విస్తర్లు ఎత్తేస్తాడు. ఆయన ఏమన్నారంటే, అవసరమైతే నేను కాలువలు కడిగేస్తానండి అన్నాడు. ఏది చేయమంటే అది చేస్తానని. అలాంటి నిరాడంబరమైన వ్యక్తి, నిగర్వి, ఏ రకమైన పటాటోపం లేనటువంటి వ్యక్తి. ఆయన్ని నేను పిలిచి పెట్టాను. మధ్యలో ఒక నాలుగు రోజులు వెళ్ళాల్సి వచ్చి వెళ్ళి పర్మిషన్ తీసుకొని మళ్ళీ వచ్చి పూర్తిగా కూర్చున్నారు. అలాగే ఈ యాగాన్ని సంకల్పం చేసుకున్న సమయంలో పులి సీతారామ శర్మ శాస్త్రి శర్మ శాస్త్రి సీతారామ శర్మ వీరిద్దరూ తెలంగాణ వాసులే. వీళ్ళిద్దరితో నాకు చాలా అనుబంధం ఉంది. ఆయన అంతే, ఏది నాకు ఇది కావాలి, నాకు ఇలా ఇవ్వండి, ఈ రోజు వరకు నాతో పరిచయం అయినప్పటి నుంచి అడగలేదు. వీళ్ళిద్దరికీ హిందూ ధర్మమన్నా సనాతన ధర్మమన్నా ప్రత్యేకించి నేను పడే తాపత్రయమన్నా వాళ్ళు కూడా దాన్ని సొంతం చేసుకుని స్వామీజీ తలపెట్టేది కేవలం యాగం కాదు, ఇది విశ్వ కళ్యాణకరమైనటువంటి మహాక్రతువు అనేటువంటి సంకల్పంతో వాళ్ళు యాగంలో ఏ లోపము లేకుండా చూసుకుంటూ ఎవరొచ్చినా దాంట్లో వేలు పెట్టేలాంటి అవకాశం లేకుండా వైదికంగా జరిగే విధానాలు జరుగుతూ ఉన్నా, అటు అమ్మవారి యొక్క ఆరాధన శాక్తేయ విధానంలో జరిగే ఆరాధనలు చేస్తూ ఉన్నా, ఇటువైపు మనము ఈ లలితా సహస్రనామాన్ని మనం కుం వంద కోట్ల కుంకుమార్చన చేస్తున్నా, అటు శ్రీచక్రార్చన జరిగిన, కళ్యాణం జరిగిన, కోటి దీపోత్సవం జరిగిన ఒకే ప్రాంగణంలో ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పదకొండు వరకు విశ్రాంతి లేకుండా ముప్పై రోజుల పాటు జరగడం చరిత్ర కాదా ఇది? ఇంతకంటే ఏం చరిత్ర కావాలి? ఎప్పుడు పడుకుంటున్నామో తెలియదు, నిద్రలో కూడా యాగమే, లేస్తే యాగం, కళ్ళు తెరిచినా యాగమే, కళ్ళు మూసినా యాగమే. అలాంటి ఒక గొప్ప కార్తీక మాస వ్రతాన్ని మనం పూర్తి చేసుకున్నాం. మీ అందరికీ ఆ ఆయురారోగ్యాలతో పాటు అమ్మవారితో మీరందరూ దగ్గరై అమ్మ యొక్క బిడ్డలుగా అమ్మ యొక్క ఆశీస్సుల్ని మీరు పొందాలని మనస్ఫూర్తిగా నేను అమ్మని ప్రార్థిస్తున్నాను.